Friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో కావ్యను డిన్నర్ కోసం హోటల్కి తీసుకెళ్తాడు రాజ్. కావ్యను సర్ప్రైజ్ చేయడానికి ఆమె చేత కేక్ కట్ చేయించాలని ప్లాన్ వేస్తాడు. కొద్ది క్షణాల్లో స్వరాజ్ గ్రూప్ ఎండి రాజు వారి శ్రీమతి కావ్యకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడని హోటల్ మేనేజర్ మైక్లో అనౌన్స్ చేస్తాడు. స్టార్ట్స్ మ్యూజిక్ అని మేనేజర్ అనగానే అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం అని పాట వస్తుంది. ఈ పాట వినగానే రాజ్ షాక్ అవుతాడు. వెయిటర్ కేక్ తీసుకొస్తాడు. ఆ కేక్పై హ్యాపీ బర్త్డే సిస్టర్ అని రాసి ఉంటుంది. కేక్పై ఉన్న అక్షరాలు చూసి ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తారని అస్సలు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదని కావ్య భర్తపై సెటర్లు వేస్తుంది. పక్క టేబుల్ మీద ఇవ్వాల్సిన కేక్ మీకు ఇచ్చానని సార్ రాజుకు సారీ చెబుతాడు వెయిటర్. ఈసారి సర్ప్రైజ్ పార్టీలో ఎలాంటి మిస్టేక్ ఉండకుండా చూసుకుంటానని మేనేజర్ అంటాడు. కానీ మరోసారి షష్టి పూర్తి శుభాకాంక్షలు అని రాసి ఉన్న కేక్ను వెయిటర్ తీసుకొస్తుంది. అది చూసి రాజు తల పట్టుకుంటాడు. కావ్య నువ్వు ఆపుకోలేకపోతుంది నవ్వు ఆపుకోలేకపోతుంది. మళ్ళీ మేనేజర్ రాజు దగ్గరకు వచ్చి ఈసారి తానే స్వయంగా కేక్ తీసుకొస్తానని అంటాడు. నీకు దండంరా బాబు, కేకు వద్దు నువ్వు వద్దు, ఆర్డర్ చేసిన ఫుడ్ అయినా సరిగ్గా తీసుకురమ్మని రాజు అంటాడు. సర్ప్రైజ్ పార్టీ మొత్తం కాపాడుకోవడంలో రాజు డిసప్పాయింట్ అవుతాడు. డిన్నర్ పూర్తి చేసుకుని కారులో ఇంటికి వెళ్తున్న సమయంలో ఇరిటేట్ అవుతాడు రాజు. అతడి ఇరిటేషన్కు పోగొట్టడానికి కావ్య పాటలు పాడుతుంది. కానీ కారులో కూడా song sad song sad song రావడంతో రాజు కోపం మరింత పెరుగుతుంది. మ్యూజిక్ సిస్టమ్ ఆపేస్తాడు. రాక రాక మనం బయటకు వస్తే విధి కూడా వెక్కిరిస్తుందని, కాలం కూడా కామెడీ చేస్తుందని కావ్య అంటుంది. ఇంటికి వెళ్ళిపోతున్న సమయంలో కారు పాడవుతుంది. రాజ్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడంతో కావ్య ఫోన్ ద్వారా క్యాబ్ బుక్ చేయాలని అనుకుంటాడు. కానీ తాను ఫోన్ తేలేదని కావ్య సమాధానం చెప్తుంది. మరోవైపు వర్షం పడుతుండడంతో ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తుంటాడు. అతడిపై కావ్య నాన్ స్టాప్గా పంచులు వేస్తూనే ఉంటుంది. కారు ఆగిపోయిన ప్లేస్ నుంచి కొద్ది దూరంలో పాత బిల్డింగ్ కనిపిస్తుంది. వర్షం తగ్గే వరకు ఆ బిల్డింగ్లో తలదాచుకోవాలని కావ్య రాజు అనుకుంటారు. బిల్డింగ్ లోపలికి అడుగుపెట్టిన కావ్య, ఎవరైనా ఉన్నారా లోపల, దయ్యాలు భూతాలు ఉంటే రాకండి, మా ఆయన గర్జిస్తే మీరే గుండె ఆగి చస్తారని కావ్య అంటుంది. చనిపోయిన వాళ్ళే దయ్యాలు అవుతారని కావ్యతో కామెడీ చేస్తాడు రాజు. చెయ్యి వణుకుతుందని కావ్య అంటుంది. నేను పట్టుకుంటానని కావ్య చెయ్యిని అందుకోబోతాడు రాజు. నేను వణుకుతుంది అన్నది నా చెయ్యి కాదు మీ చెయ్యి అని కావ్య అంటుంది. బిల్డింగ్ లోపలికి వెళ్ళగానే రూమ్ నిండా క్యాండిల్స్ వెలిగి ఉంటాయి. కొంపదీసి ఎవరైనా చేతబడులు చేస్తున్నారా అని కావ్య అనుమానపడుతుంది. అలాంటిదేం లేదని రాజు అంటాడు. అక్కడే ఓ కొత్త చీర కనిపించడంతో మార్చుకోమని కావ్యకు ఇస్తాడు రాజు. కానీ కావ్య తటపటాయిస్తుంది. రాజు బలవంతం పెట్టడంతో ఒప్పుకుంటుంది. మరో రూమ్కి వెళ్ళబోతుండగా కర్టెన్ చాటు నుంచి ఎవరో వెళ్ళినట్లుగా కావ్యకు అనిపిస్తుంది. అది చూసి కావ్య కేకలు వేస్తుంది. ఈ మధ్య నువ్వు దయ్యం సినిమాలు బాగా చూస్తున్నావు కదా అంటూ కావ్య మాటలను కొట్టిపడేస్తాడు రాజు. కావ్య కొత్త చీరలో దేవకన్యలా ముస్తాబై రాజు ముందు ప్రత్యక్షమవుతుంది. ఆమె అందానికి ఫిదా అవుతాడు రాజు. మరోసారి ఎవరో తమ వెనుక నుంచి వెళ్ళినట్లుగా అనిపించడంతో రాజ్, కావ్య భయపడి ఒకరినొకరు కౌగిలించుకుంటారు. ఇద్దరు దగ్గరవుతారు. కావ్యకు ముద్దు పెడతాడు రాజ్. కావ్య, రాజ్ల శోభనం ఓ పాత్ర ఓ పాత బిల్డింగ్లోనే జరుగుతుంది. మరోవైపు కావ్య, రాజ్ల శోభనం కోసం ఇందిరాదేవి, అపర్ణ ఇంట్లో అన్ని ఏర్పాట్లు చేస్తారు. శోభనం ఏర్పాట్లతో వారిని సర్ప్రైజ్ చేయాలనుకుంటారు. డిన్నర్ కోసం బయటకు వెళ్లిన రాజ్, కావ్య చాలా ఆలస్యమై ఇంటికి రాకపోవడంతో ఇద్దరు కంగారు పడతారు. కావ్యను ఇన్నాళ్ళు చాలా మోసం చేశానని అపర్ణ బాధపడుతుంది. అప్పుపై తన మనసులో ఉన్న ప్రేమను కవిత రూపంలో కళ్యాణ్ వ్యక్తం చేస్తాడు. అనుకోకుండా ఆ కవిత రాజ్కి దొరుకుతుంది. ఆ కవిత చదివిన రాజ్ కళ్యాణ్ అప్పు ప్రేమను గెలిపించాలని ఫిక్స్ అవుతాడు. మరోవైపు అప్పుకు పెళ్లి చూపులు జరుగుతున్నట్లు ఆ వేడుకకు రమ్మని కావ్య, రాజులను కనకం ఆహ్వానిస్తుంది. అప్పుకు పెళ్లి అనే మాట వినగానే రాజు కంగారు పడతాడు. అక్కడితో నేటి బ్రహ్మముడి సీరియల్ ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.